పేద, మధ్యతరగతి ఆర్యవైశ్యుల సంక్షేమాభివృద్ధి కొరకు అనేక ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఆర్యవైశ్యుల సమస్యలను గుర్తించి పరిష్కరిస్తామని కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇచ్చిన మేరకు ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ సంఘం నాయకులు, కాంగ్రెస్ జిల్లా నాయకులు కొదుమూరి మధుసూదన్ రావు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మోసం చేసిందన్నారు. రాష్ట్రంలో ఎంతోమంది ఆర్యవైశ్యులు పేద, మధ్యతరగతి జీవితాలను గడుపుతున్నారని, వారి సంక్షేమం అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ ఏర్పాటుకు కృషి చేసిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా కార్పొరేషన్ విధి విధానాలు కూడా ప్రకటించి ఆర్యవైశ్యుల అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ ఖమ్మం జిల్లా వాసవి క్లబ్ సేవాదళ అధ్యక్షులు గంగిశెట్టి వెంకటేశం, కాంగ్రెస్ జిల్లా నాయకులు సోమ సత్యనారాయణ, జిల్లా నాయకులు నల్లాల విశ్వేశ్వరరావు, డోగిపర్తి నగేష్ కుమార్, మేళ్లచెరువు హనుమంతరావు, టిఎస్ చక్రవర్తి, కొదుమూరి ఉమేష్, కొదుమూరి భద్రయ్య, మేళ్లచెరువు కేశవరావు, వెచ్చ చలపతిరావు, ఆకుల శ్రీను, ఏ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పన్నెండో తారీఖు జరిగిన తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో సిఎం రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్య తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇంతకుముందు పది సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి కూడా ఆర్యవైశ్యుల కార్పొరేషన్ ఇస్తామని ఆర్యవైశ్యుల్ని మోసం చేయడం జరిగింది. ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసే సందర్భంలో మా ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మేము ప్రత్యేకమైన డిమాండు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. వేల మంది ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు పాల్గొన్న ఆత్మీయ సమ్మేళనంలో తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను ఆర్యవైశ్యులకి న్యాయం చేస్తాను, గవర్నమెంట్ ఏర్పడిన వంద రోజుల్లోనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని ప్రకటించడం జరిగి, అదే తుమ్మల నాగేశ్వరరావు గారి కృషితో ఈరోజు ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ తెలంగాణ ఏర్పడి వంద రోజుల్లోనే కార్యక్రమం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తుమ్మల నాగేశ్వరరావు గారు చేసిన కృషికి మా ఆర్యవైశ్యుల తరపున అభినందనలు తెలుపుకుంటూ, పేద ఆర్యవైశ్యుల కోసం ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనికి సహకరించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మంత్రివర్యులు, అలాగే డిప్యూటీ సీఎం గారైన భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా ఖమ్మం ఉమ్మడి జిల్లాలో పోటీ చేసిన ఎమ్మెల్యేలందరికీ కూడా మా ఆర్యవైశ్యుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఈ కార్పొరేషన్ ఏర్పడటమే కాకుండా త్వరలో మా ఆర్యవైశ్యులకి నిధులు ఏర్పాటు చేసి పేద ఆర్యవైశ్యులు, మధ్యతరగతి ఆర్యవైశ్యులందరికీ ఉపయోగపడే విధంగా ఎదురు చూస్తున్న ఆర్యవైశ్యులు ఎంతో ఆనందంతో కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషను రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ ఒక పండగలాగా చేసుకోవటం జరిగింది. ఎందుకంటే మా ఆర్యవైశ్యుల్లో ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, గుమస్తాలు చేసేవాళ్ళు ఉన్నారు, సైకిల్ తొక్కి చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఇళ్లల్లో మిషన్లు కుట్టుకొని మహిళా సోదరీమణులు వేల మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి రేవంత్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన సందర్భంగా మేమెంతో ఆర్యవైశ్యులం ధన్యులం. దీనికి పూర్తిగా సహకరించి గట్టిగా రేవంత్ రెడ్డి గారి దగ్గర మా ఆర్యవైశ్య కార్పొరేషన్ తీసుకొచ్చి మా ఆర్యవైశ్యులకు ఒక గుర్తింపు ఇచ్చి మా ఆర్యవైశ్యుల్ని తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా విధి విధానాలు త్వరలోనే రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసి ఇప్పుడు ఏదైతే సంతోషంగా మా ఆర్యవైశ్యులు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో ఆ విధి విధానాలు కూడా త్వరలో ప్రకటిస్తే ఇంకా సంతోషపడతారు మా ఆర్యవైశ్యులు. ఇది త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్యవైశ్య కార్పోరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మన ఖమ్మం పట్టణ ఎమ్మెల్యే వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు వల్ల పేద మధ్యతరగతి ఆర్యవైశ్యులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయని ఆశిస్తున్నాం. ఈ కార్పొరేషన్ నిధులు పెద్ద మొత్తంలో ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్ ఆర్యవైశ్య కార్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మళ్ళొకసారి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులకి ధన్యవాదాలు.